Hi hello welcome back to our channel. ఈరోజైతే మటన్ లివర్ ఫ్రై ఏ విధంగా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా లివర్ని శుభ్రంగా కడిగినటువంటి లివర్ని తీసుకుని, ఆయిల్ ఏం అవసరం లేదండి. ఆ లివర్ తీసుకున్న తర్వాత ఉప్పు, పసుపు ఇవి రెండింటి వేసి బాగా కలిపేసుకుంటే అందులో వాటర్ అనేది వస్తుందండి. ఆ వాటర్ బాగా ఇమిరికిపోయేంత వరకు, అంటే అదంతా బాగా అబ్జర్వ్ అయ్యేంత వరకు ఇది ఈ విధంగా అయిన తర్వాత ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడైన తర్వాత చిన్నగా తరిగినటువంటి ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ వేసిన తర్వాత కరివేపాకు వేసి ఇవి రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా మటన్ లివర్ని తీసుకొని దానిపైన కారం వేసుకోవాలి. తగినంత టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి అయిన తర్వాత చివరిగా కొత్తిమీర వేసి దింపేయాలి. అంతేనండి, ఎంతో తొందరగా తయారయ్యేటువంటి మటన్ లివర్ ఫ్రై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.